Hi friends, మనము లాభ నష్టాల టాపిక్ నుంచి ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ నుంచి ఫిఫ్త్ క్వశ్చన్ అండి సిక్స్త్ క్వశ్చన్ చూసుకుందాం. RS Aggarwal నుంచి ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి ఆల్ఫర్డ్ పాత స్కూటర్ను నాలుగు వేల ఏడు వందల రూపాయలకు కొని ఎనిమిది వందల రూపాయలతో ఖర్చుతో రిపేర్లు చేయించి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలకు అమ్మితే అతని లాభశాతం ఎంత అనేసి అడుగుతున్నాడు. అతను పాత స్కూటర్నంట ఆల్ఫర్డ్ నాలుగు వేల ఏడు వందల రూపాయలకు కొని ఎనిమిది వందల రూపాయలతో ఖర్చుతో మరమ్మతు చేయించాడు. అయితే ఐదు వేల ఎనిమిది వందల రూపాయలకి అమ్మితే అతనికి లాభశాతం ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి అంటే నాలుగు వేల ఏడు వందల రూపాయలకు కొని తర్వాత ఎంత ఖర్చుతో రిపేర్ చేపిస్తున్నాడు? ఎనిమిది వందల రూపాయల ఖర్చుతో రిపేర్ చేపిస్తున్నాడు. అప్పుడు సిపి వాల్యూ ఎంత అవుతుంది మనకి? ఐదు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది సిపి వాల్యూ వచ్చేసి. ఇక్కడ ఎన్ని రూపాయల ఖర్చుతో అమ్మాడు? ఐదు వేల ఎనిమిది వందల రూపాయలకి అమ్మితే ఎస్పి వాల్యూ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు. ఎస్పి వాల్యూ వచ్చేసి ఐదు వందల ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు. అయితే మనకి లాభం కావాలి. లాభం is equal S P minus C P చేసినట్లయితే ఐదు వేల ఎనిమిది వందలలో నుంచి ఐదు వేల ఎనిమిది వందలలో నుంచి ఐదు వేల ఐదు వందల రూపాయలు తీసేస్తే ఎంత వస్తుంది మనకి? మూడు వందల రూపాయలు వస్తుంది. ఇదేంటది? లాభం. లాభం వచ్చేసి మూడు వందల రూపాయలు. ఇక్కడ లాభ శాతం అడిగాడు. ఇక్కడ వచ్చేసి ఏమడిగాడు? లాభ శాతం. లాభ శాతం లాభ శాతం is equal లాభము బై కొంత వేల ఇంటూ హండ్రెడ్. లాభము బై కొంత వేల ఇంటూ హండ్రెడ్. లాభం ఎంత? Three hundred. కొంత వేల ఎంత? ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇంటూ హండ్రెడ్. ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. ఐదు ఐదు దీంట్లో పదకొండు సార్లు, దీంట్లో అరవై సార్లు పోతుంది. Sixty by eleven sixty by eleven మార్చుకున్నట్లయితే మిశ్రమ భిన్నంలోకి మార్చుకున్నట్లయితే ఏమవుతుంది? మిశ్రమ భిన్నంలోకి మార్చుకుంటే ఏమవుతుంది? Eleven five five percentage. Answer వచ్చేసి లెవెన్ ఫైవ్ ఫైవ్ పర్సెంటేజ్.
ఇప్పుడు సిక్స్త్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక దుకాణదారు నాలుగు వందల ఇరవై రూపాయలు పెట్టి డెబ్బై కేజీల బంగాళదుంపలను కొని మొత్తం దుంపలను ఆరు రూపాయల యాభై పర్ కేజీ చొప్పున అమ్మితే అతని లాభ శాతం ఎంత? అంటే ఆరున్నర రూపాయల చొప్పున అమ్మితే అతనికి లాభ శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. ఒక దుకాణదారు నాలుగు వందల ఇరవై పెట్టి డెబ్బై కేజీల బంగాళదుంపలు కొని ఆరున్నర రూపాయలకి అమ్మాడండి. అతనికి లాభ శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. ఇప్పుడు ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి అంటే ఫోర్ ట్వంటీకి ఎంత? సెవెంటీ. ఇప్పుడు ఒక కేజీ ఎంత, ఒక కేజీ ఎంత కనుక్కోవాలి. అంటే ఫోర్ ట్వంటీ బై సెవెంటీ ఎంత అవుతుంది? ఈక్వల్ టు సిక్స్ అవుతుంది. సిపి is equal ఎన్ని రూపాయలు? ఆరు రూపాయలు. ఎస్పి is equal ఎంత? ఆరు రూపాయల యాభై పైసలు. ఇప్పుడు మనకి లాభం కావాలి. లాభం is equal S P minus C P. Value చేసినట్లయితే ఎంత వస్తుంది? ఆరున్నర రూపాయల నుంచి ఆరు రూపాయలు తీసేసినట్లయితే ఎంత వస్తుంది మనకి? Zero point five rupees. Zero point five వచ్చింది లాభం. అదేంటది? లాభం. మనకి లాభ శాతం కావాలి. లాభ శాతము ఈజ్వల్ టు ఏమవుతుంది? లాభము బై కొంత వేల ఇంటూ కొంత వేల ఇంటూ హండ్రెడ్. లాభము బై కొంత వేల ఇంటూ హండ్రెడ్ ఈక్వల్ టు ఏమవుతుంది? లాభం ఎంత వచ్చింది మనకి? Zero point five. ఇప్పుడు కొన్ని వేల ఎంత? Six into hundred. ఇప్పుడు ఫైవ్ బై, ఇప్పుడు పాయింట్ తీసేసి రాసుకుందాం, ఇంటూ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఐదు ఐదు దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? రెండు సార్లు. రెండు ఐదు దీంట్లో యాభై సార్లు, రెండు ఐదు దీంట్లో మూడు సార్లు, దీంట్లో ఇరవై ఐదు సార్లు పోతుంది. అంటే ట్వంటీ ఫైవ్ బై Twenty five by three. ఇప్పుడు దీన్ని మిశ్రమ బిందులోకి మార్చుకున్నట్లయితే ఏమవుతుంది? Three into one. Answer వచ్చేసి eight one by three percentage. Eight one by three percentage. ఇది ఆన్సర్. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసుకున్నట్లయితే నాలుగు వందల ఇరవై రూపాయలకి డెబ్బై కేజీలు బంగాళదుంపలు కొన్నాడు. ఒక కేజీకి ఎంత అనేసి చూసుకున్నాం. నాలుగు వందల ఇరవై బై డెబ్బై ఆరు ఆరు రూపాయలు వచ్చింది. సిపి వాల్యూ ఎంత? ఆరు రూపాయలు. ఎస్పి వాల్యూ ఆరున్నర. లాభం వచ్చేసి ఎంత? Zero point five. ఇప్పుడు లాభ శాతం కనుక్కుందాం. లాభం బై కొన్న వేల into hundred, zero point five by six into hundred. Value చేసినట్లయితే ట్వంటీ ఫైవ్ బై త్రీ వచ్చింది వాల్యూ. దీన్ని మిశ్రమ బిందులోకి మార్చుకున్నట్లయితే eight one by three percentage. ఇప్పుడు ఇది మనకి ఆన్సర్ అవుతుంది.